Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చాలా అప్లాజ్ వచ్చింది కరేడు భూముల మీద మనం చేసినటువంటి కొన్ని వీడియోలకి. చాలామంది రైతులు కావచ్చు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కూడా మెసేజ్ చేశారు మా మెయిల్ ఐడికి కానీ మిగతా వాటికి కానీ, అన్న మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి, వీటి మీద కూడా చేయండి అంటే చాలా వరకు టేకప్ చేయడం జరిగింది. సచివాలయ ఉద్యోగుల సమస్యల మీద కూడా స్టడీ చేస్తున్నాం. అట్ the same time ఉద్యోగులకు సంబంధించినటువంటి విషయాలు, అలాగే ప్రజలకు సంబంధించినటువంటి దాంట్లో ముఖ్యంగా, ఎందుకంటే అట్లీస్ట్ ఉద్యోగులకి వాళ్ళకి పోరాడడానికి సంఘాలు అనేవి ఉంటాయి, ప్రభుత్వంతో డైరెక్ట్గా వాళ్ళు పోరాడచ్చు, దానికి సపోర్ట్ ఎలాగో ఉంటుంది, అదొక పాయింట్. అయితే ప్రజలకి సపోర్ట్ ఎక్కడ ఉండట్లేదు. ఫస్ట్ థింగ్, చాలా సామాన్య మానవులకి సపోర్ట్ ఉండట్లేదు. కూలీనాలీ చేసుకుని చాలా కష్టపడి పైకొచ్చి ఎక్కడో ఒకడ ఒక జాగా కొనుక్కుందాం, లేదంటే ఒక చోట పొలం కొనుక్కుందాం, ఇది అంటే కబ్జాల పర్వం మొదలవుతోంది. మొదలవడం కాదు, కొనసాగుతూనే ఉంది. ఎప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో కొనసాగుతూనే ఉంది. అధికారంలో ఎవరున్నా సరే ఈ కబ్జా రాయుళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాత్రం చక్కగా 3 పువ్వులు 6 కాయలు అన్నట్టుగా 3 ప్లాట్లు 6 ఎకరాలు అన్నట్టుగా కబ్జాలు చేస్తూనే వస్తున్నారు అన్నటువంటి ఆరోపణలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. ఇలాంటి వాటి మీద స్పందించేదానికి మాకు కొన్ని అవకాశాలు ఇచ్చారు. సో రెండు వైపుల నుంచి మాట్లాడాలి, ఎవరి దగ్గర న్యాయం ఉంది, ఎవరి దగ్గర అన్యాయం, ఇద్దరిని కూర్చోమంటే మాట్లాడాలి అనేటువంటి పంధాన్ని మేము అనుసరిస్తున్నాం ఫస్ట్గా. అయితే ఒకానొక కేసు, ఇది రాష్ట్రంలో జరిగినటువంటి ఒకానొక కేసుకి సంబంధించినటువంటి విషయం. ఇలాంటివి ఇంకా ముందు ముందు డెఫినెట్గా ఒక మొబైల్ నెంబర్ కూడా ఏర్పాటు చేస్తాం Bird Media తరఫున. దానికి మీ సమస్యని, ఏం జరుగుతోంది అనేటువంటి ఆధారాలు వీటిని ఖచ్చితంగా ఇచ్చినట్టయితే ప్రభుత్వానికి వాటిని పంపించడం జరుగుతుంది. న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా మా వంతు సహాయం మేము కూడా ప్రజలకు చేస్తాం, ప్రజల సమస్యల పట్ల 100%. వెరీ సూన్, చిన్న టెక్నికల్ ఎర్రర్స్ వల్ల ఇంకా అవ్వలేదు కానీ వెరీ సూన్ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. డెఫినెట్గా మీ అందరితోటి టచ్లో వస్తాం. ఇక దీంట్లోకి వెళ్తే టైటిల్ని జస్టిఫికేషన్ చేసుకుందాం. ఎమ్మెల్యేల పేరుతో దందాలు జరుగుతున్నాయా? ఎమ్మెల్యేల పేరుతో అండి, ఎమ్మెల్యేలే దందాలు చేస్తున్నారు అనట్లేదు, ఎమ్మెల్యేల పేరుతో దందాలు జరుగుతున్నాయా? ఎస్, జరుగుతున్నాయి అని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, చాలామంది ఎమ్మెల్యేలు నోరు పారేసుకుంటున్నారు ఈ మధ్య అనేటువంటి పాయింట్ ఒకటి. రెండోది, కట్టడి చెయ్యాలి వాళ్ళని, ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో కట్టడి చెయ్యండి అన్నటువంటి పాయింట్ కూడా చెప్పారు. ఎమ్మెల్యేల మీద, చాలామంది ఎమ్మెల్యేల మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత కూడా ఉంది అనేది గ్రౌండ్ లెవెల్లో తెలుస్తున్నటువంటి అంశం. ఇది చిత్తూరు జిల్లాలో జరిగినటువంటి ఒక ఘటన. ముఖ్యమంత్రి గారికి అలాగే తిరుపతి సూపరింటెండెంట్ ఎస్పీ ఆఫీస్ వాళ్ళకి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఒక గ్రామంలో ఒక చిన్న ఇంటి స్థలానికి సంబంధించి అన్యాక్రాంతం చేశారు, కబ్జా చేశారు. వచ్చి మాట్లాడితే ఎమ్మెల్యే, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గారి అనుచరుల పేరు వాళ్ళే చెప్తున్నారు, ఆయన పేరే చెప్తున్నారు. ఆయనకి చెప్పినా కూడా పట్టించుకోవడం లేదు, వాళ్ళకే సపోర్ట్గా మాట్లాడుతున్నారు అన్నటువంటి భావన కలుగుతోంది.
ఎందుకంటే ఎన్నికలకు ముందు పులివర్తి నాని గారు ఏ విధంగా నియోజకవర్గంలో కష్టపడ్డారు అనేది చూసాము. ఆ తర్వాత ఆయన మీద జరిగినటువంటి దాడితోటి చాలా సానుభూతి కూడా వచ్చింది. ఏ విధంగా ఆయన అంతమొందించాలి అనుకున్నారు అది కూడా చూసాం మేము. ఆయన మీద మాకు ఎప్పటికీ గౌరవం ఉంటుంది. కానీ ఇక్కడ సామాన్యులం అయినటువంటి మా మీద వాళ్ళ ఆయన పేరు చెప్పుకుని ఆయన అనుచరులు అంటూ చేస్తున్నటువంటి వాళ్ళ దౌర్జన్యాలు అంతు లేకుండా పోతున్నాయి. మమ్మల్ని రక్షించేది ఎవరు అంటూ ఒక మహిళ తన బాధను వెళ్ళగక్కింది. ఒకసారి ఆ వీడియోని ఇక్కడ చూద్దాం.
దిక్కున్న చోటుకు పోయి చెప్పుకోండి అంటున్నారు. నేను మహిళని, ఎక్కడికి పోయి పోరాడాలి? ఏ పక్క దారి దొంగ, నేను ఎక్కడికి పోయి అడగాలి నాకు అన్యాయం జరిగిందని? నాకు కానీ నా ఫ్యామిలీకి కానీ ఏమన్నా జరిగితే తెలుగుదేశం వాళ్ళే, చంద్రగిరి నియోజకవర్గం చెందిన వాళ్ళే దీనికి కారణము. నాకు ఎవరిది వీడియో చూసినా నాకు న్యాయం చేసేలాగా నిలబడండి, నాకు తోడు నిలబడండి. కొయ్యో మొర ఏడుస్తాను, తిండి తిప్పలు లేకుండా వారం నుంచి నాకు మొర ఆలకించండి. నిన్న ప్రెస్ మీట్ పెట్టాము, ఒక్కరు కూడా దాన్ని బయట వదలలేదు. భయపడి ఎవరు ఆపినారో తెలీదు. ఎంఆర్పల్లి పోలీస్ స్టేషన్కి పోతే ఫోన్ కూడా ఎత్తారు, కూర్చోండి అంటారే కానీ న్యాయం చేయట్లేదు. నాకు న్యాయం చేయండి కొయ్యో మొరో, నేను ఏడుస్తాను, వారం నుంచే తిరుగుతాను నాయన, నాకు న్యాయం చేయండి. దీని వెనక నాన్నగారు అనుచరులే ఉండారంట, నాకు న్యాయం చేయండి. మేము ఓట్లేసి గెలిపించింది దీనికైనా, మీకు దయ ఉంచి నాకు న్యాయం చేయండి. నాన్నగారు మీరు కూడా న్యాయం చేయండి. న్యాయం ఎటు పక్క ఉంటే అటు పక్క నిలబడండి. నాన్నగారు మీకు తట్టుకోద్దు వందనాలు చెప్తాను, నాకు న్యాయం చేయండి. ఒక సైడే మాట్లాడద్దండి, రెండు పక్కల పత్రాలు విచారించండి. మీ అందరికీ కృతజ్ఞతలు, నాకు న్యాయం చేయండి. బాధపడుతూ చెప్తున్నానండి.
చూసారుగా. ఇక కంప్లైంట్లోకి వెళ్తే 29 సెప్టెంబర్ నాడు కంప్లైంట్ ఇచ్చారు ఎస్పీ ఆఫీస్లో. తిరుపతి గ్రామీణ మండలం అవిలాల పంచాయతీ సర్వే నెంబర్ 13 నందు ప్లాట్ నెంబర్ 71లో 64 అంకణంలో ఖాళీ జాగా వాస్తవ యజమానులు రామసుబ్బారెడ్డి, విక్రాంత్ రెడ్డి నుంచి 12/12/2018న దస్తావేజు 1100/2018గా రిజిస్ట్రేషన్ పత్రం పొంది కొనుగోలు చేసి నా స్వాధీనంలో ఉంచుకున్నాను. అందులో ఒక చిన్న ఇంటిని నిర్మించి కరెంట్ కనెక్షన్ తీసుకోవడం జరిగింది. పన్నులు కట్టడం జరుగుతోంది. 18/9 సెప్టెంబర్ 18/9/2025 సంవత్సరం ఉదయం 10 గంటల సమయంలో కమ్మకండ్రిగకు చెందిన కె మహేష్ నాయుడు అనే అతను 10 మంది రౌడీలను వెంటబెట్టుకుని వచ్చి నా స్వాధీన అనుభవంలో ఉన్న ఇంటిని ఖాళీ జాగాను కాజేయాలన్న ఉద్దేశంతో నకిలీ పత్రాలు సృష్టించి జేసీబీతో ఇంటిని మరియు ప్రహరీని కూల్చేశారు. అక్కడ నాటినటువంటి సర్వే రాళ్లను పీకేసి సరిహద్దులు చెరిపేసి తీవ్రమైన ఆర్థిక నష్టం చేశారు. విషయం తెలిసి అక్కడికి వెళ్ళిన మా వాళ్ళని తీవ్రమైన పదజాలంతో దూషించి ఈ స్థలం మాది, మీకు దిక్కున్న చోట చెప్పుకోండి, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి, లేకపోతే మీ అంతు చూస్తామని బెదిరిస్తున్నారు. ఇదే విషయం మీద 18/9/2025న ఎంఆర్ పల్లి పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ వాళ్ళ మీద ఎటువంటి చర్య తీసుకోలేదు. ఈరోజు మరలా మా స్థలంలో ఇల్లు నిర్మించడానికి ప్రయత్నిస్తున్నారు. కావున కామందుల వారు దయించి సదరు మహేష్ని పిలిపించి విచారించి తగు చర్యలు తీసుకొని న్యాయం చేయగలరని ప్రార్థిస్తున్నాను అని సునీత కాకర్ల చంద్ర గారు కంప్లైంట్ ఎస్పీ ఆఫీస్లో రిజిస్టర్ చేశారు. ఫైన్ అయ్యింది 29 సెప్టెంబర్న. ఇంకొక లెటర్ రాశారు. ఇది డైరెక్ట్గా ఎస్పీ ఆఫీస్ నుంచి కూడా న్యాయం జరగలేదు అనేసరికి డైరెక్ట్గా ముఖ్యమంత్రి కార్యాలయానికే ఇంక్లూడింగ్ దస్తావేజులు అన్నీ కలిపి ఎప్పుడు రిజిస్టర్ చేశారు అన్నటువంటి డాక్యుమెంట్స్, అధికారుల సంతకాలు, వీటన్నిటి మీద అన్నీ కలిపి ముఖ్యమంత్రి కార్యాలయానికే పంపించడం జరిగింది. ఇందులో కూడా మెన్షన్ చేశారు, ఎస్పీ ఆఫీస్కి సంబంధించి పంపించామండి, పంపించిన తర్వాత కూడా ఇంకా మాకు అవ్వలేదు, ఎటువంటి స్పందన లేదు. తిరుపతి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారికి ఫిర్యాదు చేయడం జరిగింది, అయినను వారి మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. సదరు మహేష్ నాయుడు మరియు చందు దౌర్జన్యాలు మితిమీరి మా స్థలం మరియు మా పక్క వాళ్ళ స్థలం కూడా ఆక్రమించే ప్రయత్నంలో చుట్టూ కంచె వేసి బోరు కూడా వేయడం జరిగింది. కావున మీరు నా యందు దయ ఉంచి నా స్థలంలో అక్రమంగా ప్రవేశించిన ఇంటిని కూల్చిన వారి మీద చట్ట ప్రకారం తగు చర్యలు తీసుకోవాలని పోలీసు వారిని ఆదేశిస్తూ న్యాయం చేయవలసిందిగా తమరిని కోరి ప్రార్థిస్తున్నాం. It's a complete civil case. It's a complete civil case అవుతుంది. సివిల్ కేసులో పోలీసులను అసలు ఎంటర్ అవ్వద్దు, ఎంటర్ అవ్వనివ్వద్దు అంటే వాళ్ళు డీల్ చేయకూడదు దాన్ని. కేసు రిజిస్టర్ చేశారంటే సివిల్ కోర్టుకు పంపించాలి అక్కడి నుంచి తప్ప వాళ్ళు డీల్ చేసి మధ్యవర్తిత్వం చేస్తాము అనేటువంటి చేస్తే అది కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉందని సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి రూలింగ్. కానీ అది మనం ఎప్పుడు పెడచెవిన పెడతాం కదా రాష్ట్రంలో. అధికారం ఉన్నటువంటి వాళ్ళు, అధికారంలో ఉన్న వాళ్ళని చూసుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళదే రాజ్యం నడుస్తుంది అంటారు. ఇది ఇప్పుడే కాదు, 2019-24లో కూడా ఇలాగే జరిగితే కోర్టుకు వెళ్ళారు, కోర్టులో కేసు నడిచింది, వీళ్ళకి అనుకూలంగా వచ్చింది, వెళ్ళిపోయారు అన్నారు. మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇది వచ్చి పెద్ద జోక్ ఏంటంటే ఎవరైతే సదరు మహిళ ఉన్నారో సదరు మహిళ అక్కడ జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్త, వాళ్ళు IT employees కూడా అక్కడ పని చేస్తున్నారు. పని చేసుకొని అక్కడ ఏదో కొనుక్కున్నారు, కొనుక్కొని ఇల్లు కట్టుకుందాంలే మెల్లగా అనుకునేసరికి ఇగో ఇది జరిగినటువంటిది. ఇప్పుడు న్యాయం ఎవరు చేయాలి వీళ్ళకి? ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళారట, నాన్నగారు ఇలాగా మీ పేరు చెప్తున్నారండి ఇది అంటే, చూద్దాంలేండి చూద్దాంలేండి నేను మాట్లాడతాను. కానీ ఇండైరెక్ట్గా తెలుస్తున్నది ఏంటి అంటే, ఓకే వాళ్ళు ఏదో పేపర్లు చూపించారు అవతల పార్టీ, ఎస్ అఫ్కోర్స్ డెఫినెట్గా నేను వాళ్ళని కూడా అప్రోచ్ అవుతాను 100%. ఒకవేళ ఈ వీడియో వాళ్ళు చూసారంటే వారు డెఫినెట్గా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు బర్డ్ మీడియాని. ఎవరిది తప్పు ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా న్యాయం చేద్దాం ఖచ్చితంగా. ఎందుకంటే 10 మందిని 20 మందిని వేసుకొని వీళ్ళకి ఎక్కడ దొరుకుతారో అర్థం కాదు. అంటే కమిషన్లు ఏమైనా ఇచ్చి ఖాళీగా ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి దందాలు చేయడానికి ప్రయత్నిస్తున్నారా ఎమ్మెల్యేల పేరు చెప్పి? చాలా వరకు అలాగే నడుస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే హోంమంత్రి అనిత గారి పిఏ ఇలాగే కొన్ని వేషాలు వేస్తే ఆవిడ తొలగించేశారు. పిఏ వేస్తేనే వేషాలు తొలగించేశారు. కానీ ఇక్కడ ఎమ్మెల్యే పేరు చెప్పుకొని అనుచరులు అంటున్నారు. మరి ఆయన అనుచరులు కాకపోతే పులివర్తి నాని గారు ఎందుకని చెప్పి దీని మీద స్పందించట్లేదు?
అతి సామాన్యమైనటువంటి వాళ్ళు, వాళ్ళేమి రాజకీయంగా పలుకుబడి ఉన్నటువంటి వాళ్ళు, లేదంటే పెద్ద బిగ్ షాట్స్ కాదు కోర్టుల దాకా వెళ్ళి పోరాడడానికి. అండ్ రెండోది, కోర్టులకు వెళ్తే ఒక్కసారి ఏమవుతుందండి, సివిల్ కేసుల్లో తేల్తాయా? తేలవు, అలాగే ఉంటాయి. ఎవరికి నష్టం? నిజంగా కొనుక్కున్నటువంటి వాళ్ళకి నష్టం కదా. ఒకవేళ సపోజ్ ఇక్కడ కాకర్ల సునీత చంద్ర ఎవరైతే ఉన్నారో వీళ్ళదా, లేదంటే వర్సెస్ మహేష్ నాయుడు అంటున్నారు, మహేష్ నాయుడు, ఇద్దరిలో ఎవరిది వాస్తవం అనేది ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడాలి కదా అధికారులు. అండ్ రెండోది, 2018లో రిజిస్ట్రేషన్ అయింది, రిజిస్టర్ అయినటువంటి సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా ఉన్నప్పుడు ఆన్లైన్లో చూస్తే తెలుస్తుంది కదా. దాని తర్వాత క్రయ విక్రయాలు అనేవి కూడా ఏమి జరగలేదు, మేము చేయలేదు అని అంటున్నారు. చేయకుండా వీళ్ళ సంతకాలు ఫోర్జరీ చేసి ఏమైనా అమ్మేశారా? లేదు. దొంగ సాక్ష్యాలు తీసుకొచ్చి దొంగ పేపర్లు తీసుకొచ్చినప్పుడు, ఈ మాట ఎందుకంటున్నానంటే వాళ్ళు ఆ పేపర్లు తీసుకుని వస్తే ఏది వాస్తవం ఏది అవాస్తవం అని చెప్పడానికి ఉంటుంది కనీసం. ఇప్పుడు నేను కూడా తీసుకొస్తా, ఇప్పుడు సునీత చంద్ర గారు పంపించారు నాకు కొన్ని డాక్యుమెంట్స్, అలాగే మహేష్ నాయుడు నుంచి కూడా డాక్యుమెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. నేను ఇంకో చోట నుంచి నేను డాక్యుమెంట్ తీసుకొచ్చి నేను తిరుపతి వెళ్ళిపోయి లేదు లేదు అసలు మీ ఇద్దరిది కాదు ఇది నాది అని నేను అంటాను. ఎవరు దీనికి న్యాయం చేయాలి? నాకు అంగబలం ఉంది, నాకు అర్ధబలం ఉంది, మొత్తం అన్నీ ఉన్నాయి, నేను బెదిరిస్తాను అవసరం అయితే. అప్పుడు సామాన్యులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఇందులో నష్టపోయేది, ఎవరు దీనికి న్యాయం చేస్తారు? గతంలో కూడా చూసాం అనేక చోట్ల, కేవలం ఒక్క చోటనే కాదు అనేక చోట్ల ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించిన స్థలాలు, పోలీసు వాళ్ళ స్థలాలు చాలా వరకు కబ్జాలు చేశారు. ఆర్మీ ఎవరైతే ఉన్నారో, సైనికులు ఉన్నారో, సైనికులకు ఇచ్చినటువంటి భూములు కూడా కబ్జాలు చేసినటువంటి ఘనులు ఉన్నారు. విశాఖపట్నం మొత్తం కూడా ఇప్పుడు అదే కదా నడిచేది హాట్ టాపిక్. అక్కడ జరిగినటువంటి భూదందాకు సంబంధించి గూగుల్ వాళ్ళు పెడతాను అంటే ఈ బినామీలందరూ వచ్చారు, రైతు చనిపోయిన రైతు పేరు తీసుకొచ్చి. ఇప్పుడు ఇక్కడ చిత్తూరులో సంగతి ఇది. పెద్ద పెద్ద రాజకీయ నాయకుల మీద వస్తున్నాయంటే అర్థం వాళ్ళకి ఎలాగా పవర్ ఉంది కాబట్టి చేస్తారు, వాళ్ళు మాత్రం ఎవరు పట్టుకుంటారులే అనేటువంటిది అనుకోవచ్చు. చిన్న చిన్న వాళ్ళు రోజు పని చేసుకొని నెల జీతం తెచ్చుకుంటూ ఒక ఇల్లు ఉండాలి అని కట్టుకునేటువంటి వాళ్ళ మీద ఏంటి ఈ దౌర్జన్యాలు ఇవన్నీ? అందుకని అది వ్యతిరేకత అనేది ఎక్కడి నుంచో రావక్కర్లేదు, ఎమ్మెల్యేలు కట్టు దాటిపోయారు అనేటువంటి పాయింట్ నుంచే ప్రభుత్వం మీద వ్యతిరేకత మొదలైపోతుంది అన్ని వర్గాల నుంచి కూడా. సో ఇది కాయిన్కి ఒక సైడే, డెఫినెట్గా అవతల పార్టీ వాళ్ళు ఈ వీడియో చూస్తారని అనుకుందాం, చూసి మరి వాళ్ళ డాక్యుమెంట్స్ వాళ్ళు బయటికి తీసుకొస్తారా? అలాగే ముఖ్యమంత్రి కార్యాలయానికి, ఎస్పీ కార్యాలయానికి కూడా వెళ్ళింది. అక్కడ సిఐ కానీ ఎస్ఐ కానీ వీళ్ళు ఎవరు కూడా సహకరించడం లేదు, అన్యాయం జరుగుతోంది మాకు అని చెప్పి వాళ్ళు మొరపెట్టుకుంటున్నారు. మొరపెట్టుకుంటున్న నేపథ్యంలో న్యాయం చేయాలి అంటే పోలీసులు అక్కడ ఎంటర్ అయ్యి వాళ్ళని చెదరగొట్టి, ఎస్ ఈ ల్యాండ్ డిస్ప్యూట్లో ఉంది కోర్టుకు వెళ్ళండి అని కోర్టుకు తీసుకెళ్ళాలి, లేదంటే కూర్చోబెట్టి మాట్లాడాలి. ఎవరి డాక్యుమెంట్లు ఎప్పటివి ఏంటనేది రిజిస్టర్ ఆఫీస్ ఉంది కదా, డాక్యుమెంట్స్ అక్కడికి తీసుకెళ్ళి కూర్చోబెడితే అది తెలిసిపోతుంది కదా ఏది డాక్యుమెంట్ ఒరిజినల్ ఏది కాదు అనేది.
దొంగ డాక్యుమెంట్లు తీసుకొచ్చి పెట్టేశారు అంటే తెలుస్తుంది కదా, అప్పుడు శిక్ష విధించవచ్చు కదా. అబ్బే మేము అలాంటివి చేయం, ఇక్కడ మేము దందా చేయాలి, అవసరమైతే వాళ్ళు వదిలేసుకుని వెళ్ళిపోవాలి, లేదంటే మాకు ఏదో ఒకటి ఇచ్చి తీరాలి. ఈ రకమైనటువంటి మోటో దీని వెనకాల ఏమైనా ఉందా? ఇది రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఒకానొక సంఘటననండి. ఇలాంటివి కొన్ని లక్షల్లో జరుగుతున్నాయి, లక్షల్లో జరుగుతున్నాయి. మేబీ అందరి దృష్టి, అందరికీ నేను న్యాయం చేయలేకపోవచ్చు, అందరి న్యూస్ కూడా నేను తీసుకెళ్ళలేకపోవచ్చు. బట్ డెఫినెట్గా రేపు దీపావళి మూమెంట్కైనా సరే ఫోన్ నెంబర్ ఒకటి క్రియేట్ చేసి మీకు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. ఎవరు ఏ సమస్యతో వచ్చినా ఆ సమస్యని అడ్రస్ చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి న్యాయం జరగడానికి మా వంతు ప్రయత్నం మేము ఖచ్చితంగా చేస్తామని మాత్రం హామీ ఇస్తున్నాను. సో ఈ కేసుకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అలివల పంచాయతీకి సంబంధించి ఎవరన్నా ఉంటే మన ప్రేక్షకులు దయచేసి ఒకసారి చూడండి, చూసి మీ వంతు సాయం కూడా మీరు చేయండి. అక్కడికి వెళ్ళి ఎవరిది వాస్తవం అనేది అక్కడ మీ ఊరికి సంబంధించిన పంచాయతీ సర్పంచ్ ఉంటారా లేదంటే ఎంఆర్ఓనా ఎవరో ఒకళ్ళు కూర్చొని క్లియర్ చేయండి. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.